విద్యను అందించి ఇలా భారతదేశంలో ప్రతి ఒక్క వ్యవస్థలో ముందడుగు ఉండే దిశగా పనిచేసిన జ్యోతిరావు పూలే గారికి మనం ప్రత్యేకంగా కూడా పాదాభివందనాలు తెలియజేద్దాము. ఈ రోజు ఒక రాష్ట్రపతిగా కూడా అంటే ఇలా భారతదేశాన్ని పాలిస్తుంది కూడా ఒక మహిళ అని చెప్పి మనం గుర్తించాలి. ఈ రోజు ఒక వితంతువులు ఒక వితంతువులని భర్తతో పాటు మరి సతీ సహగమనం చేసేవాళ్ళు. మరి ఆ రోజు జ్యోతిరావు పూలే గారు వితంతులకు కూడా వాళ్ళకు అవకాశాలు ఉండాలి, వాళ్ళకు కూడా బతుకు తెరువు ఉండాలి, వాళ్ళు కూడా ఈ వ్యవస్థలో నాకంటూ గుర్తింపుగా బతకాలని చెప్పి ఒక వితంతువులకి ఆదుకొని మరి ఒక అక్రమ సంబంధానికి పుట్టిన బిడ్డలను కూడా అక్కడ ఇక్కడ పడేస్తుండే ఆ బిడ్డలను కూడా చేరదీసి మరి వితంతువులకు గాని అనాథ బిడ్డలకు గాని ఎంతో మంది చేరదీసిన ఆ జ్యోతిరావు పూలే, సావిత్రిబాయి పూలే కూడా మన మహిళలందరం కూడా మనము గొప్పగా గుర్తు చేసుకోవాలి. మరి ఇలా మరి మహిళలు అనేది ఏదో గ్రౌండ్లోనే మరి వార్డ్ మెంబర్కో, సర్పంచ్కో, ఎంపీటీసీకో, జెడ్పీటీసీకో అంకితం అవుతున్నారు. మరి ఆ సర్పంచ్ జెడ్పీటీసీకి కూడా మరి గెలిచినాడే నమస్తే పెడుతున్నారు, మళ్ళీ విరమణ నాడే శాలువా వేసుకుంటున్నారు. మరి ఆ ఐదేళ్ళు ఎందుకు వారు చైర్ మీద కూర్చోలేకపోతున్నారు? ఆ పదవిని ఎందుకు అనుభవించలేకపోతున్నారు? సబ్జెక్ట్ తెలియకనా, బయటకు పోనీకి భయమా? మరి భర్త ఎందుకు వ్యవహరిస్తున్నాడు? మరి అట్లాంటప్పుడు మహిళలు ఊరుకోవాలి. మరి చెయ్యాలని ఆరాటం ఉన్నప్పుడు ప్రతి వ్యవస్థలో ప్రతి దాంట్లో కూడా మహిళలు ముందుండాలి, కొట్లాడాలి. బయట వ్యవస్థ ఏం జరుగుతుందని తెలిస్తేనే కదా మన మహిళలకు మనం ముందు ఎట్లుండాలని తెలిసేది. మరి గెలిచినాడే పోతున్నావు, భర్త అద్దనంగా ఇంటికాడనే ఉంటున్నావు, మరి నేనెందుకు రావద్దు, నాకు కూడా సమాన అవకాశాలు ఉన్నాయి కదా ఈ భారతదేశంలో, పురుషులతో సమానం మహిళలకు కూడా అవకాశాలు. మరి ఆ రోజే అంబేద్కర్ గారు కానీ, జ్యోతిరావు పూలే కానీ, ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కానీ మహిళలకు గుర్తింపు ఇచ్చిండ్రు. మరి ఇప్పటికీ కూడా ఇంకా మహిళలు వంటింటికి అంకితం అవుతున్నారు. మరి అవన్నీ తొలగాలంటే మనం గెలిచిన ప్రతి చోట, మనం నిలబడ్డ ప్రతి చోట మన స్థానం మనం దక్కించుకోవాలి, మన మనం గుంజుకోవాలి. మనకు చేరియకపోతే గుంజుకొని కూర్చునే స్థాయికి మనం ఎదగాలి, ఆ స్థాయిలో మనం ఉండాలి. మరి ఇవాళ ఏదో గ్రౌండ్ లోనే మనకు మహిళా రిజర్వేషన్ ఇస్తున్నారు, బీసీ రిజర్వేషన్ ఇస్తున్నారు. మరి చట్టసభలలో అంటే పార్లమెంట్ లో, అసెంబ్లీలో మనకెందుకు రిజర్వేషన్ ఇస్తలేరు? అంటే మనం ఏదో గల్లీలో సర్పంచ్ వార్డు మెంబర్కే సరిపోతామా? మరి మనం ఎమ్మెల్యే కావద్దా, ఎంపీలు కావద్దా? మనకెందుకు అవకాశాలు ఇస్తలేరు? మరి ఇట్లా ఇంకెన్ని రోజులు మీటింగులు పెట్టుకుంటా, ఎన్ని రోజులు అడుక్కుంటా ఉందాము? మరి మనం కూడా ఒక సంఘాలాగా ఏర్పాటు చేసి మన మహిళలకు మనం ఓటేసుకోవాలి, మన మహిళలను ఎందుకు తక్కువ చేసి చూస్తున్నారని చెప్పి మనం గట్టిగా నిలదీయాల. ప్రతి వేదిక మీద ఒక మహిళా ప్రోగ్రామ్ అని ఉంటది, ఆడ మనోళ్ళు నలుగురే ఉంటారు, వాళ్ళందరూ బాయ్స్ వాళ్ళే జెంట్స్ మొగోళ్ళే కూర్చుంటారు. మనకి ఎందుకు స్థానం కలిగిస్తలేరా? మనకి ఎందుకు అవకాశం ఇస్తలేరు? అంటే మహిళలు వాళ్ళు జెంట్స్ ప్రోగ్రామ్ చేస్తే కార్యక్రమం చెప్తారు, వాళ్ళే కూర్చుంటారు, మనకేదో సన్మానం చేస్తారు, మళ్ళీ ముంగట్నే కూర్చుండబెడతారు. మరి ఇది ఎక్కడ పొరపాటు జరుగుతున్నది అంటే మహిళలం అంతా తక్కువ కనిపిస్తున్నామా? ఏ కార్యక్రమం చేసినా ఏ ప్రోగ్రాం చేసినా మహిళలు రావాలి, మహిళలు ముంగట ఉండాలి, మహిళలతోనే మాకు ఇది అని చెప్తారు. మరి అది చెప్పుడు మాటకే అవుతుంది. వాళ్ళ అవకాశాలు మనం యూజ్ చేసుకుంటున్నారు. అంటే వాళ్ళకి అవసరం ఉన్నప్పుడే మనం మహిళలను వాడుకుంటున్నారు, వాళ్ళ ఓట్ల కోసం మనం మహిళలను వాడుకుంటున్నారు. ఒక ఎమ్మెల్యే గెలవాలంటే ఇవాళ ప్రతి గల్లీలకు పోయి, ప్రతి వార్డులకు పోయి, ప్రతి ఊరికి పోయి మహిళలు ప్రచారం చేస్తేనే ఓట్లు పడతాయి. ఎందుకంటే ఒక ఇంటిని చక్కబెట్టాలంటే ఒక మహిళతోనే సాధ్యమవుతుంది. మరి ఒక ఎమ్మెల్యే ఎంపీ గెలవాలంటే కూడా అది మహిళలతోనే సాధ్యమవుతుంది. మరి అది ఎక్కడ మనం ఓట్లు వేయనీకే సరిపోతున్నాం? మనం ఎందుకు ఉంటలేం చట్టసభలలో? ఎమ్మెల్యేలు కానీ మనం ఎంపీలు కానీ మనం ఎందుకు ఎదగలేకపోతున్నాం? ఇవన్నీ గ్రహించి కూడా ఇప్పుడు ఇక నుంచి అయినా మహిళలందరూ కూడా ముందు రాజకీయంగా మనం ముందుండాలి, ఆర్థికంగా మనం ఎదగాల. మరి ఇప్పుడు ప్రతి ఒక్క ఉద్యోగంలో సమా వాళ్ళతో సమానంగా మనం వ్యవహరిస్తున్నాము. మరి మనం ఎందుకు డబ్బులు ఖర్చు పెట్టలేకపోతున్నాము? వచ్చిన జీతాలు వాళ్ళకి అప్ప చెప్తున్నాము, మనదేందో మనం ఇంకా అక్కడనే బానిసలు లెక్కుంటున్నాం అని భర్తలను కూడా తక్కువ చేసి కాదండి. ఒక్క బండి ఒక్క బండికి ఒక్క చక్రం ఉంటే నడవది, రెండు చక్రాలు ఉంటేనే నడుస్తుంది. మరి భర్తతో పాటు మనం మంచిగా ఉండాలి, భర్తకు అను అనుకూలంగా మనం ఉండాలి, మనకు అనుకూలంగా ఉండేగా భర్తతో మనం సహకరించాలి. మనం ఇద్దరం కలిస్తేనే ఏదైనా సాధిస్తాం. ఆ రోజు జ్యోతిరావు పూలే ఒకరు చేయలేరు, సావిత్రిబాయి పూలే చేసింది. మరి సావిత్రిబాయి పూలే జ్యోతిరావు పూలేకు మరి హెల్త్ మంచిగా లేదని చెప్పి ఆమె ఊరుకోలేదు. ఆయన ఇంట్లోండి కూడా ఆయన మద్దతు తీసుకుంటూ ఎన్నో ఉద్యమాలు చేసింది. ఆ రోజు కలరా వ్యాధి వస్తే కూడా ఎంతో మంది పేద పేదవాళ్ళకి కూడా ఆమె త్యాగం చేసి చివరికి మరి ఆమె ప్రాణాలు అర్పించి, అట్లాంటి మహనీయులను మనం అంత ఆదర్శంగా తీసుకొని ఇక ఇక ముందు ముందు అన్నిట్లలో కూడా మనం ముందుండాలి. మరి ఇంకొక విషయం ఏంటంటే ఇలా మహిళల పైన అత్యాచారాలు జరుగుతున్నాయి. మరి అవి అడగాలంటే ఇలా మగ ముఖ్యమంత్రులు కానీ ఇలా మంత్రులు కానీ ఎమ్మెల్యేలు కానీ వాళ్ళకి ఏం ఎవరు ఎందుకు అడుగుతారు, వాళ్ళకి ఏం అవసరం? అదే మనోళ్ళు ఎమ్మెల్యేలో మంత్రుల్లో మనం ఉన్నామనుకో ఆడోళ్ళ బాధలు మనకేందో తెలుస్తుంది, మహిళల బాధలు. కాబట్టి మనం నిలదీస్తాం, కొట్లాడతాం. మరి అవన్నీ ఉండాలంటే చట్టసభలో మనం ఉండాలి. ఏదో వార్డ్ నెంబర్ అవుతున్నాం మేము చాలు, సర్పంచ్ అవుతున్నాం మేము చాలు అనుకోకుండా మరి ముందు ముందు కూడా అసెంబ్లీలో కానీ పార్లమెంట్లో కూడా కానీ మాకు కూడా అవకాశాలు ఇవ్వాలని చెప్పి మనం ప్రభుత్వాలతో కొట్లాడాలి, పార్టీలతో కొట్లాడాలి. ఒకవేళ ఇవ్వకపోతే గత ప్రభుత్వాన్ని ఎట్లయితే ఓడగొట్టినామో ఇక ముందు వచ్చే ప్రభుత్వాలు కూడా అదే రకంగా ఓడగొట్టాలనే దిశగా మనం అందరం పనిచేయాలని చెప్పి మహిళలందరికీ కూడా ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అనుష గారు చాలా చక్కగా.